Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మీ అందరికి నేను అమెజాన్లో తీసుకున్న ఈ బ్యూటిఫుల్ కుర్తీ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. ఒకసారి మీరు ట్రై చేస్తే మీకే అనిపిస్తుంది. మనకి సమ్మర్లో అయితే చాలా మంచిగా అయితే ఉంటుంది. మనకి ఎండకి కాటన్ క్లాత్ అండి. ఒకసారి మీరు లుక్ అంతా చూడండి, నేనైతే చూపిస్తాను. డ్రెస్ అయితే 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. అలాగే మనకి వీనెక్ ఇచ్చారు. వీనెక్ ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండ్గా ఉంది కదా. వీనెక్కి మనకి వైట్ కలర్ లేస్ ఇచ్చారు. మంచి లుక్ అయితే ఉంటుంది. ఇదే కలర్ కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అయితే మనకి ఇదే క్వాలిటీలో అయితే మనకి డ్రెస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అది కూడా అమెజాన్లో. నేనైతే మీకు కావాలంటే దాని లింక్ అయితే మీకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను. కావాలంటే బై చేసుకోండి ఎవరన్నా. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. 100 టైమ్స్ అయితే చెప్పగలను నేను. ఎందుకంటే సమ్మర్లో మనం కాటన్ వేసుకుంటేనే కొంచెం బెటర్గా అనిపిస్తుంది. వేరే క్లాత్స్ ఏం వేసుకున్నా కానీ అన్కంఫర్ట్ అయితే ఉంటుంది. మనము ఏ పని కూడా మనం సరిగ్గా చేసుకోలేము బయటకు వెళ్ళినప్పుడు. చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, అలాంటప్పుడు మనం ఇలాంటివి రీజనబుల్ కాస్ట్కే వస్తున్నప్పుడు తీసుకోవచ్చు అండి. అండ్ దానికి బాటమ్ వేర్ కూడా ఇచ్చారండి. దానికి పాకెట్ కూడా ఉంది. అండ్ ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. క్లాత్ కూడా ఇది కూడా కాటన్ లానే ఉంది. అండ్ కొంచెం సిల్కీ టైప్లో ఉంది, బట్ చాలా కంఫర్ట్ అయితే ఉంది. అండ్ మనం ఎగ్జాక్ట్గా ఏ సైజ్ తీసుకుంటే ఆ సైజ్ మనకు మంచి కంఫర్ట్ అయితే వస్తుంది. నేనైతే ఎం సైజ్ తీసుకున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. దీని ప్రైస్ అయితే చాలా తక్కువ అండి, 450 రూపీస్కే వచ్చింది. బాటమ్ వేర్ అలాగే టాప్ వేర్ రెండు కలిపేసి మీకు కావాలంటే ఒకసారి బై చేసుకోండి. ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో వస్తూనే ఉంటాయి. Please like, share and subscribe my channel అండి. అండ్ ప్లీజ్ సపోర్ట్ మీ అండి. నా ఛానల్లో గోల్డ్ ఆర్నమెంట్స్ కానీ, సిల్వర్ కానీ, లేదంటే శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ ఆన్లైన్లో పర్చేస్ చేసి అవి కూడా రీజనబుల్గా అనిపిస్తేనైతే నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. Thank you అండి. Please support me once again. Thank you.